Hi friends, welcome to Sithara YouTube channel. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది. వైయస్సార్ చేయూతకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఇంకా జమ అవ్వని మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఊహించని శుభవార్త అయితే చెప్పింది. ప్రతి ఒక్కరూ కూడా వెంటనే ఇలా చేస్తే వారి యొక్క ఖాతాలో జమ అవ్వని డబ్బులు అనేది కూడా 18,750 రూపాయల చొప్పున నేరుగా వారి యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా జమ అవుతాయని అయితే తెలిపింది. అలాగే ఎలా చేస్తే ఈ డబ్బులు అనేది కూడా మహిళల యొక్క బ్యాంకు ఖాతాలకు జమ అవుతాయి, ఏ ఏ మహిళలకి ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు, ఎందుకు ఈ డబ్బులు అనేది కూడా జమ అవ్వలేదు, పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మన వీడియోస్ని చూస్తూ అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. వైయస్సార్ చేయూతకు సంబంధించి మహిళలు ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా శుభవార్త అనే చెప్పుకోవాలి. మహిళల ఖాతాలో 18,750 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా జమ అవుతున్నాయి. కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెట్టాను. మీకు ఒకవేళ ఇంకా డబ్బులు అనేది కూడా జమ అవునట్లయితే ఆ లింక్ అనేది కూడా ఓపెన్ చేసి మీ యొక్క డీటెయిల్స్ అనేది కూడా ఎంటర్ చేశారంటే అక్కడ మీకు కింద అనేది కూడా స్క్రోల్ చేశారంటే మీ యొక్క వివరాలు అనేది కూడా అక్కడ కనిపిస్తాయి. అంటే లిస్ట్లో మీ అర్హుల జాబితా లిస్ట్లో మీ పేరు ఉందో లేదో కూడా తెలుస్తుంది. అక్కడ మీ పేరు చూపిస్తున్నట్లయితే ఖచ్చితంగా వారం రోజుల పాటు ఈ డబ్బులు అనేది కూడా మహిళల యొక్క బ్యాంకు ఖాతాలకు జమ అవుతాయి. కాబట్టి మీ ఖాతాలో కూడా డబ్బులు అనేది కూడా జమ అవుతాయి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.